సేవలు అందించే హాస్పిటల్. మరి ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్లో చూడండి, ఇప్పుడు ఏమి జ్వరం అన్నా కూడా క్రోస్ ఇవ్వలేని పరిస్థితి చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఉంది. మరి జగనన్న టైంలో ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఆరోగ్య సురక్ష ప్రతిదీ ఉండేది. నా అక్క చెల్లెలు, నా అన్నదమ్ములు, నా పేదవాళ్ళకి మంచి ఆరోగ్యం అందించాలి, వైద్యం అందించాలని 17 మెడికల్ కాలేజీలు తెచ్చారు. అన్నీ కట్టేశారు, అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు ప్రైవేటీకరణ చేస్తారంట. అంటే మన పిల్లలు డాక్టర్స్ చదవకూడదా? మనకెవరికైనా కోటి రూపాయలు, 2 కోట్లు ఫీజులు ఇచ్చే స్తోమత ఉందా మనకి? మరి జగనన్న చేసిన ఈ కార్యక్రమంలో మన పిల్లలు ఎక్కడ భవిష్యత్తు బాగుపడుతుంది? కేవలం డబ్బున్న వాళ్ళ భవిష్యత్తే బాగుండాలని యోచన చంద్రబాబు నాయుడిది. ఇదంతా మనం తిప్పికొట్టాలి, వ్యతిరేకించాలని మీ అందరూ కూడా మనసారా కోరుకుంటున్నాను. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఇవన్నీ మన కిడ్నీ సమస్య వచ్చినా, ఎవరికి లివర్ సమస్య వచ్చినా, ఎవరి గుండె సమస్య వచ్చినా రూపాయి ఖర్చు లేకుండా మరి సూపర్ స్పెషాలిటీ సేవలు అందించాలన్నదే జగన్ ధ్యేయం. ఎందుకు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, భారతదేశం ఎక్కడా లేని విధంగా 25 లక్షల ఆరోగ్యశ్రీ ఆరోగ్యానికి ఇన్సూరెన్స్ ఇచ్చిన ఏకైక మహానుభావుడు ముఖ్యమంత్రి ఎవరంటే జగన్ గారే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి అవన్నీ కట్ చేశారు. మరి ఒక్కసారి బ్రిడ్జ్ కోసం మీకు చెప్పదలుచుకున్నాను, ఈ విషయమే వ్యతిరేకించాలి, మనం ఊరుకోకూడదు. మనకు జరిగిన అన్యాయాన్ని చూస్తూ మనం మౌనంగా ఉండకూడదు, భయపడాలి, ప్రభుత్వాలు కంపించాలి. రాజకీయ నాయకులు అంటే ప్రజల ఓట్లతో ఎమ్మెల్యేలు అయిపోయి ముఖ్యమంత్రులు అయిపోయి రాజకీయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. ఇది మనందరం కూడా ఉత్తేజంగా ఉండాలి. ఎందుకు భయపడాలి? ఎవరి కోసం భయపడాలి? ఎవరి దగ్గర భయపడాల్సిన అవసరం లేదు. నీతికి, నిజాయితీకి, ధర్మానికి మనం తల ఉంచాలి. కానీ అవినీతికి పెద్దవాళ్ళే, డబ్బున్న వాళ్ళే చదువుకోవాలి, డబ్బున్న వాళ్ళే ఇంకా డబ్బులు సంపాదించాలి, పేదవాళ్ళు రోడ్లు పడతారని ఈ పాలనకు స్వస్తి చెప్పాలని మీ అందరూ కూడా మరీ మరీ తెలియజేస్తున్నాను. మరొక్కసారి మరి ఈ బ్రిడ్జ్ ఒకసారి పరసవాడ, కాకువాడ, బోరగాం ఇక్కడ ఉండే అక్కడ బ్రిడ్జ్, మరి ఇక్కడ కనెక్టింగ్ రొంపవలస రొందరికి కనెక్టింగ్ బ్రిడ్జ్ ఒకసారి ఆలోచించండి. 11 కోట్లు బ్రిడ్జ్ ఇది, 2 కోట్లు రోడ్డు కోసం, 9 కోట్లు బ్రిడ్జ్. ఎన్ని సంవత్సరాల నుంచి మనకి కల ఉండేది? 50-60 సంవత్సరాల నుంచి కల ఉండేది. మరి అలానే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే చేస్తున్న ఘనకార్యం ఏంటి? ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మామిడి బదులు చేస్తున్న ఘనకార్యం ఏంటి? ఎక్కడ ఈ రొంపివలస, రొంతల, ఆర్ఎల్పురంలో ఉండే సైనికుల తాలూకు భూములు కబ్జా చేయాలనుకుంటున్నారు. ఆ అమ్మ దగ్గర ఒక స్థలం ఉంటే ఆ స్థలం ఎలాగా తీసుకోవాలా, జప్తు చేయాలని చూస్తున్నారు. ఈ తాతగారి దగ్గర ఏ స్థలం ఉందా, ఏ ఇల్లు ఉందా జప్తు చేయాలని చూస్తున్నారు. పెట్టిన బస్సుల దగ్గర కూడా పార్కింగ్ 1000 రూపాయలు తీసుకున్నా మరి.